అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం కంది కట్కూరు గ్రామస్తులైనటువంటి శ్రీ తడకమడ్ల శేఖర్ రెడ్డి గారు, శ్రీమతి లహరి గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి శేఖర్ రెడ్డి గారు, శ్రీమతి లహరి గారికి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 130 మంది అభాగ్యుల ద్వారా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యం. ఈరోజు తమ పెళ్లి రోజు సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు. అలాగే మరి ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమం గురించి ఇన్స్టాలో మరి వారు ఫాలోవర్గా ఉన్నారు. ఇన్స్టాలో మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూసి మరి మేము కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించాలని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు మరి శేఖర్ రెడ్డి గారు, లహరి గారు, అలాగే మరి దుర్గారెడ్డి గారు, పద్మ గారు, తిరుపతి రెడ్డి గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించారు. కాబట్టి మరి మీకు, మీ కుటుంబ సభ్యులకి ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవెల్లలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమంలో జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.